హలో అండి, welcome to my channel four stars. నా పేరు హర్షిని. ఈ వీడియోలో జొన్న దోశ ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదండి. జొన్న రొట్టె చేయడం రాని వాళ్ళు ఇలా జొన్న దోశలు చేసుకొని తినండి, హెల్త్కి చాలా మంచిదండి. జొన్న దోశ జొన్న దోశల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. Vitamin B three, copper, iron, calcium, zinc పుష్కలంగా ఉంటాయండి. బరువు తగ్గాలనుకునే వారికి చాలా మంచిదండి. జొన్నలు ఏదో ఒక రూపంలో తీసుకోవాలండి. డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా బాగుంటాయి. వేరే ఏ పప్పులు యూజ్ చేయకుండా ఓన్లీ జొన్నలతో చేసుకోవచ్చండి. ఇండియాలో డయాబెటిక్ పేషెంట్స్, హార్ట్ పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారండి. కాబట్టి మనం ఏదో ఒక రూపంలో జొన్నలు, రాగులు, మిల్లెట్స్ సంబంధించినవి మన ఆహారంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు మినపప్పు తీసుకోవాలండి. ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల జొన్నలు తీసుకుంటున్నానండి. ఇక్కడ మూడు కప్పుల జొన్నలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ కప్ శనగపప్పు అండి, హాఫ్ కప్ అటుకులు. అటుకులు వేయడం వల్ల చాలా సాఫ్ట్గా వస్తాయండి దోశలు. వీటన్నింటినీ కూడా ఒకసారి రెండుసార్లు కడిగేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టేసుకోవాలండి. మూడు సార్లు మంచిగా కడిగేసుకోవాలండి. జొన్నల్లో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. ఆరు నుంచి ఎనిమిది గంటలు నానబెట్టేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. దోశల బ్యాటర్లా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని ఓవర్ నైట్ ఉంచేసుకోవాలండి. మనకు బ్యాటర్ రెడీ అయిందండి. ఓవర్ నైట్ ఉంచేసుకోవాలి ఈ దోశల బ్యాటర్ని. నెక్స్ట్ డే మార్నింగ్ మనకి పిండి అనేది చాలా బాగా పొంగింది చూడండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసుకోవాలండి. వాటర్ వేసేసుకొని మరొకసారి మంచిగా కలిపేసుకోవాలి.
మంచిగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ పైన దోశ పెనం పెట్టేసుకోవాలండి. దోశ పెనం హీట్ అయిన తర్వాత మనం దోశను వేసేసుకోవాలండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ రౌండ్గా వేసేసుకోవాలండి. దోశ వేసుకున్న రెండు నిమిషాల తర్వాత వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ దోశ చుట్టూ దోశ పైన ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత దోశ చుట్టూ నేను ఇక్కడ అవిసె గింజల పొడి వేసేసుకుంటున్నానండి. అవిసె గింజల పొడి చాలా మంచిదండి ఆరోగ్యానికి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది దోశ పైన వేసుకుంటే. అంతే అండి, మనకి జొన్న దోశ రెడీ అయిపోయింది. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి, అంతే. ఇప్పుడు దానికి కాంబినేషన్గా కొబ్బరి పల్లీల చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ రెండు కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటాయండి. కొబ్బరి చట్నీ, జొన్న దోశ. కొబ్బరి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకోవాలండి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకున్న తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పుట్నాలు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మూడు పచ్చిమిర్చి కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఒక చిన్న సైజు చింతపండును వేసేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అన్నీ వేసేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలండి.
స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక రెండు నిమిషాల ముందు కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది చట్నీ అనేది. అంతే అండి, మనకి అన్నీ కూడా మంచి గోల్డెన్ కలర్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారేవాళ్ళండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సింగ్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. అందులో ఐదు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మంచి మెత్తని పేస్ట్లా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచి మెత్తని పేస్ట్లా రెడీ చేసేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి పేస్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చట్నీని పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ పైన అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత సరే మంచిగా కలిపేసుకోవాలి. మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకుని పెట్టుకున్న పల్లి కొబ్బరి చట్నీ పేస్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. అంతే, మనకి పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా దోశలో చాలా సూపర్గా ఉంటుందండి. ఈ జొన్న దోశకి పల్లి పుట్ట పల్లి కొబ్బరి చట్నీ చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.